Hello everyone, welcome to my channel Gyana_Jyothi Tutorials. ఇవాళ మనం 10th class first lesson third poem నేర్చుకుంటున్నాం. నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరియైన నీరాజభవుం డభాగ్యతుండైన నౌదిరుగన్ నేరడు నాదు జిహ్వా వినుమా దీవర్య వేయేటికిన్. అంటే నాకు నరకం దాపరించినా, బంధనం ప్రాప్తమైనా, ఈ భూమండలం అంతా అదృశ్యమైపోయినా, నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశంలో ఎవరు మిగలకపోయినా సరే, ఏమైనా కానీ ఆడిన మాట మాత్రం తప్పను. వచ్చినవాడు శివుడైనా విష్ణువైనా బ్రహ్మైనా ఎవరైనా సరే ఒక్కసారి మాట ఇచ్చానంటే నా నాలుక వెనుతిరగదు అని బలిచక్రవర్తి ఆడిన మాటలు.